హలో అండి, నమస్తే. Welcome to రాధాకృష్ణ ఫ్యాషన్స్ గుంటూరు. Friends, మా షాప్ వచ్చేసరికి హోల్సేల్ షాప్ అండి. అమ్ముకునే వాళ్ళకి సంబంధించిన అన్ని వెరైటీస్ మా దగ్గర ఉంటాయి. ఈరోజు ఒక మంచి అద్భుతమైన ఐటము, మంచి రెగ్యులర్ ఫాస్ట్గా ఉండే ఐటము మేడం గారికి వీడియోలో ఇస్తున్నాము. సో వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి ఐటము చాలా అందుబాటు ధరలో ఇస్తున్నాండి. ఈ ఐటమ్ మీ అందరికీ తెలిసిన ఐటమేనండి. వదినమ్మ సారీస్ అని చెప్పి విపరీతంగా అమ్ముతున్నాము. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది, బార్డర్ కూడా చిన్న లేస్ వస్తుంది. క్వాలిటీ పరంగా అయితే సూపర్గా ఉంటుందండి శారీ. ఇలా ప్రతి డిజైన్కి నాలుగు నాలుగు శారీస్ ఉంటాయండి. ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి కానీ, ఇంట్లో మీ ఇంట్లో ఫంక్షన్స్ ఉంది పెట్టుబడికి కానీ అట్లా తీసుకోవాలంటే ఇట్లా ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవచ్చండి. మంచి ప్రాఫిట్ వచ్చే ఐటమ్ అనమాట. హోల్సేల్గా ఇట్లా నాలుగు శారీస్ సెట్ కొనుక్కుంటే రేట్ అయితే మీరు ఊహించని రేట్ ఇస్తున్నామండి. మూడు వందల యాభై రూపాయలు మార్కెట్లో అమ్ముతున్నారు. అయితే మన షాపు తరపున మనం చాలా అందుబాటులో ఇస్తున్నాము. కేవలం రెండు వందల అరవై రూపాయలకి ఇస్తున్నాం శారీ వచ్చేసి. నాలుగు శారీస్ వచ్చి పది వందల నలభై రూపాయలు షిప్పింగ్ ఛార్జెస్ అండి. కొరియర్ చేసినందుకు ఒక వంద రూపాయలు అయింది. చక్కగా పార్సిల్ డైరెక్ట్గా మీ ఇంటి దగ్గరికి వచ్చేసిద్ది. ఈరోజు నేను మీకు మంచి డిజైన్స్ ఒక ఏడు డిజైన్లు చూపిస్తాను చూడండి, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి ఎల్లో కలర్ మ్యాచింగ్ అండి. బ్యాక్గ్రౌండ్ అంతా ఎల్లో కలర్ వస్తుంది. ఫ్లవర్స్ వచ్చేసి కలర్స్ మారుతాయి, చాలా చక్కగా బాగుంటాయి చూడండి. అండ్ సెకండ్ డిజైన్ వచ్చేసరికి ఫ్లవర్స్, శారీ మొత్తం కూడా ఫ్లవర్స్ వచ్చేస్తే భలే ఉంటాయి. థర్డ్ డిజైన్ వచ్చేసరికి వైట్ మీద డిజైన్ ఇచ్చారు, చాలా చక్కగా ఉంది. ఫోర్త్ మ్యాచింగ్ వచ్చేసరికి చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయి చూడండి, బాగుంది. ఫిఫ్త్ డిజైన్ వచ్చేసరికి పత్తిపూల డిజైన్ అని చెప్పి వస్తుంది కొత్తగా, చాలా బాగా అమ్ముతున్నాం, చాలా చక్కగా ఎక్సలెంట్ లుకింగ్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి చూడండి లెహరియా డిజైన్, సూపర్గా ఉంది డిజైన్. ఫ్లవర్ మ్యాచింగ్ క్వాలిటీ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇట్లా చిన్న లేస్ వస్తుంది శారీకి, అందువల్ల దీన్ని వదినమ్మ శారీస్ అంటారు. చీరా జాకెట్ ఆరు మీటర్లు వస్తుంది, రఫ్ అండ్ టఫ్గా వాడుకోవచ్చు. కేవలం రెండు వందల అరవై రూపాయలు అండి శారీ కాస్ట్ వచ్చేసరికి. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి nine double five zero four two zero six zero one. PhonePe number, Google Pay number, WhatsApp number ఇదేనండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు. మీకు ఎవరికి ఏ సెట్ కావాలంటే ఆ సెట్ స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి, బిల్ పెడతాము. అమౌంట్ ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేస్తే కొరియర్ చేస్తాము. ఓకేనా ఫ్రెండ్స్? మన WhatsApp number nine double five zero four two zero six zero one, PhonePe number, Google Pay number ఇదేనండి. చక్కటి ఐటమ్, చాలా బాగుంది. ఫస్ట్ టైం మేడం గారికి వీడియో ఇస్తున్నామండి. సో మీ అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సూపర్ ఐటమ్, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. రాధాకృష్ణ ఫ్యాషన్స్, గుంటూరు.